హలో, నేను మీ cs rao. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్ నాడి పసిగట్టే ఆయా సర్వే సంస్థలు. పోలింగ్ ముగిసింది. పోలింగ్ ముగిసిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా అనౌన్స్ అయ్యాయి. దాదాపు పద్నాలుగు ఎగ్జిట్ పోల్స్ సంబంధించిన సర్వేలను మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తాను. అత్యధికంగా బీజేపీ ఢిల్లీ పీఠాన్ని ఎక్కబోతుంది అని చెప్పి ఆ సర్వే ఫలితాలు చెప్తున్నాయి. ఏ సర్వే ఎవరికి ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాయి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. సో మొత్తం పద్నాలుగు సర్వే సంస్థలు. ఈ పద్నాలుగు సర్వే సంస్థల్లో ఎవరెవరు ఆప్కి ఎంత ఇచ్చారు, బీజేపీకి ఎంత ఇచ్చారు అనేది ఒకసారి చూద్దాం. మ్యాట్రిజ్, ఇది నేషనల్ లోకల్ సంబంధించినటువంటి సర్వే సంస్థలు ఇవి. ఈ లోకల్ అలాగే నేషనల్ సంబంధించినటువంటి సర్వే సంస్థలు మ్యాట్రిజ్ నేషనల్ ఉంది. ఆప్కి ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు వరకు ఇచ్చారు. భాజపాకి అంటే బీజేపీకి ముప్పై ఐదు నుంచి నలభై, అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి దగ్గరగా ఉంది బీజేపీ. కాంగ్రెస్ పార్టీ ఒకటి, జీరో నుంచి ఒకటి వస్తే రావచ్చు, లేకపోతే లేదని చెప్పారు. ఇక పీపుల్స్ ఇన్సైట్ ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది ఆప్కి, బీజేపీకి నలభై నుంచి నలభై నాలుగు. క్లియర్ కట్గా బీజేపీ అధికారంలోకి వస్తుందని చెప్పి పీపుల్స్ ఇన్సైట్ చెప్పింది. ఇక టైమ్స్ now, times now ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి ఆప్కి వస్తాయని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తుంది. బీజేపీకి ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు, కాంగ్రెస్కి జీరో నుంచి రెండు అని చెప్పి ఇచ్చింది. అంటే బీజేపీ అధికారం రాబోతుందని చెప్పి టైమ్స్ now ఇచ్చినటువంటి రిపోర్ట్. ఇక పీ మార్క్, ఇది ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి ఆప్కి వస్తాయని చెప్పి ఇచ్చింది. బీజేపీకి ముప్పై తొమ్మిది నుంచి నలభై ఒకటి వస్తాయని చెప్పి, అంటే బీజేపీ అధికారంలో రాబోతుందని చెప్పి చెప్పారు. పీపుల్స్ పల్స్, ఇది మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సంస్థ. ఇది పది నుంచి పంతొమ్మిదికి ఆప్కి వస్తాయి, యాభై ఒకటి నుంచి అరవై బీజేపీకి వస్తాయని చెప్పి హైయెస్ట్ బీజేపీకి వన్ సైడ్ అన్నట్టుగా ఇచ్చింది. ఇక చాణక్య స్ట్రాటజీస్, ఆప్కి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వస్తాయని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తుంది. బీజేపీకి ముప్పై తొమ్మిది నుంచి నలభై నాలుగు, అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉందని చెప్పి చెప్తుంది. ఇక పోల్ డైరీ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఆపుకు వస్తాయని చెప్తుంది. బీజేపీకి నలభై రెండు నుంచి యాభై, అంటే ప్రభుత్వాన్ని బీజేపీ ఏర్పాటు చేయబోతుంది. డివి రీసెర్చ్ ఇరవై ఆరు నుంచి ముప్పై నాలుగు ఆపుకు వస్తాయని చెప్తుంది. బీజేపీకి ముప్పై ఆరు నుంచి నలభై నాలుగు వస్తాయని చెప్తుంది. వి ప్రిసైడ్, ఇది ఆప్కి గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఉంది, నలభై ఆరు నుంచి యాభై రెండు అని చెప్పి హైయెస్ట్ ఇస్తుంది. బీజేపీకి పద్దెనిమిది నుంచి ఇరవై మూడు అని చెప్పి ఇస్తుంది. ఇక జీవీసీ, ఇది ఆప్కి ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి వస్తాయని చెప్తున్నారు. బీజేపీకి ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు వస్తాయని చెప్పి చెప్తున్నారు. ఇక కేకే సర్వేస్, ఇది తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సర్వే. ఇది ఇది యాక్చువల్గా కేకే సర్వే తెలుగు రాష్ట్రాల్లో మనకు పరిచయం అయింది ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలప్పుడు. ఆ తర్వాత కొన్ని హర్యానాలో బూమరాంగ్ అయింది కేకే సర్వే. తర్వాత ఇప్పుడు అది మళ్ళా పుంజుకుంటుంది మళ్ళీ. సో అది చెప్తుంది, ఏం చెప్తుంది అని అంటే కేకే సర్వే నలభై రెండు ఆపుకని చెప్పి సింగిల్ ఫిగర్ ఇచ్చేశారు. బీజేపీకి ఇరవై ఆరు అని చెప్పి ఇచ్చారు. So K K survey single number ఇచ్చేసింది. ఎప్పుడు కూడా కేకే సింగిల్ నెంబర్ ఇస్తూ ఉంటాడు. కరెక్ట్ అయితే ఓకే, కరెక్ట్ కాకపోతే ఫెయిల్ అయినట్టు. సింగిల్ నెంబర్ ఇవ్వటమే అతని స్పెషాలిటీ. సో కేకే సర్వే నలభై రెండు ఆప్కి ఇచ్చారు, ఇరవై ఆరు బీజేపీకి ఇచ్చారు. సో కాబట్టి సింగిల్ నెంబర్ అంటే అతను ఆప్ మళ్ళీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఇచ్చాడు. ఇక ఆత్మసాక్షి మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మరొక సర్వే సంస్థ, క్షేత్రస్థాయిలో కొంచెం మనుషుల్ని పెట్టి ఎక్స్పర్ట్స్ని చేయించేటువంటి సంస్థ. ఇరవై ఏడు నుంచి ముప్పై వరకు ఆపుకు వస్తాయని చెప్పి ఇచ్చారు. బీజేపీకి ముప్పై ఎనిమిది నుంచి నలభై ఒకటి, అంటే గవర్నమెంట్ని ఫామ్ చేసే అవకాశం ఉందని చెప్పి ఆత్మసాక్షి చెప్తుంది. పయనీర్ సర్వీస్ ఇది కూడా చాలా వినూత్నంగా చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎగ్జాక్ట్గా ఓటర్ నాడిని పసిగట్టిన సంస్థ పయనీర్ సర్వీస్. ఇరవై ఎనిమిది ఆప్కని ఇస్తుంది, నలభై రెండు బీజేపీ, అంటే గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది బీజేపీ అని చెప్పి క్లియర్ కట్గా ఇస్తుంది. సింగిల్ నెంబర్ ఇచ్చారు ఈసారి పయనీర్ సర్వీసెస్ కూడా కేకే సర్వే మాదిరిగా. ఇక cs rao సర్వే ఇది ముప్పై ముప్పై నుంచి ముప్పై నాలుగు ఆపుకు వస్తాయని చెప్పిస్తున్నారు. భాజపాకి ముప్పై ఆరు నుంచి నలభై, అంటే బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి అంచుల్లో ఉందని చెప్పి ఇస్తున్నారు. అంటే మ్యాజిక్ ఫిగర్ థర్టీ సిక్స్, ఈ థర్టీ సిక్స్ని రీచ్ అయ్యేలాగా ఈ ఫిగరు ఉంది cs rao సర్వే. అంటే చాలా టైట్ ఫైట్ నడుస్తుంది ఇద్దరి మధ్య అని చెప్పి చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఏంటంటే చాలామంది ఈ సర్వే సంస్థలకు కూడా అందనటువంటి ఒక అంశం, ముస్లిమ్స్ ఓట్ బ్యాంకు ఎటు మళ్ళింది అనేది. జనరల్గా కాంగ్రెస్ వైపు ఉంటుంది ముస్లిం ఓట్ బ్యాంక్ అంటారు, బట్ ఢిల్లీ విషయానికి వచ్చేటప్పటికి నీకు ఆప్ వైపు మొగ్గు చూపింది అంటున్నారు. అది కనుక నిజమైతే ఖచ్చితంగా ఆప్ అధికారంలోకి రావడానికి అవకాశం ఉంది. అయితే ఇప్పుడు సర్వే సంస్థలు పద్నాలుగు సర్వే సంస్థలు ఇచ్చినటువంటి ఈ రిజల్ట్ను బట్టి మెజారిటీ బీజేపీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నది. ఇక్కడ ఈ సంస్థ ఒకటి బీజేపీ అధికారంలోకి వస్తుందని చెప్పి చెప్పింది, ఇది రెండు, ఇది మూడు, ఇక్కడ ఇది కూడా ఇది కూడా భాజపా బీజేపీకి వస్తుందని చెప్పి అన్నారు, ఇది కూడా బీజేపీకి వస్తుందన్నారు, ఇది బీజేపీకి వస్తుందన్నారు, ఇది కూడా బీజేపీకి, బట్ ఇది లేదు. సో ఇక్కడ ఇది కూడా బీజేపీకి, ఇది కూడా బీజేపీకి, ఇది బీజేపీకి, ఇది బీజేపీకి, అంటే పది పదకొండు పన్నెండు పన్నెండు సంస్థలు బీజేపీకి అధికారం వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. పన్నెండు సంస్థలు. ఇకన ఒకటి రెండు రెండు సంస్థలు మాత్రమే రెండు సంస్థలు మాత్రమే ఆప్కి అధికారం వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాయి. అంటే టోటల్ పద్నాలుగు మనం పద్నాలుగు తీసుకుని ఈ పద్నాలుగు సర్వే సంస్థల్లో పన్నెండు బీజేపీకి అధికారం వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాయి. పన్నెండు సంస్థలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాయి. అంటే మెజారిటీ ఒక రెండు సంస్థలు మాత్రమే ఆప్ వస్తుందని చెప్పి అంటున్నారు. cs rao సర్వే మాత్రం బౌండరీ టగ్ ఆఫ్ వార్ నడుస్తుందని అంటున్నారు. ఇన్ కేస్ కాంగ్రెస్ పార్టీ కనుక ఒక నాలుగు స్థానాలను సంపాదించుకోగలిగితే ఇక్కడ ఎక్కడ కూడా బీజేపీ కాంగ్రెస్ పార్టీకి ఒకటికి మించి లేదు. కానీ ఈ ఒక్క సర్వే సంస్థ చాణక్య స్ట్రాటజీస్ అనేటువంటి సంస్థ మాత్రం రెండు నుంచి మూడు వేసింది. ఇక్కడ కనుక మూడు వచ్చినా కానీ ఒకవేళ టగ్ ఆఫ్ వార్ నడిస్తే ఈ మూడు ఇంపార్టెంట్ అవుతుంది గవర్నమెంట్ ఫామ్ చేయడానికి. అప్పుడు హంగ్ గవర్నమెంట్ ఏర్పడేటువంటి అవకాశం ఉంది. సో అలాంటి సిచ్యువేషన్ రాకపోవచ్చు, ఎందుకంటే సాని చాణక్య స్ట్రాటజీస్ ఎప్పుడు కూడా సేఫ్ గేమ్ ఆడుతూ ఉంటుంది కాబట్టి ఆ పరిస్థితి రాకపోవచ్చు. బట్ అనూహ్యంగా కనుక కాంగ్రెస్ పార్టీ నీకు మూడు నుంచి నాలుగు అలా వస్తే కనుక కింగ్ మేకర్ అయ్యే అవకాశం ఉంది. బట్ ఓట్ షేర్ చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీకి ఏడు నుంచి తొమ్మిది ఉంది, తొమ్మిది లోపలే ఉంది, నైన్ పర్సెంట్ లోపలే ఉంది. సో అన్ని ఓట్ షేర్ చూస్తే కనుక ఎవరికి కాంగ్రెస్ పార్టీకి ఏ సర్వే సంస్థ చెప్పినా కానీ. బట్ కాబట్టి ఒకటి నుంచి రెండు లేదా జీరో నుంచి రెండు ఈ మధ్యలోనే ఎక్కువ సర్వే సంస్థలు చెబుతున్నాయి కాంగ్రెస్ పార్టీకి. కాబట్టి కింగ్ మేకర్ కూడా అయ్యే అవకాశం కాంగ్రెస్ పార్టీకి లేదు. బీజేపీకి మాత్రమే ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పి ఎగ్జిట్ పోల్స్ చెప్తూ ఉన్నాయి. బట్ ఎగ్జిట్ పోల్స్ చెప్పేదాన్ని మనం వందకు వంద శాతం నమ్ముదామంటే ఎగ్జిట్ పోల్స్ వందకు వంద శాతం ఎప్పుడూ నిజం కాలేదు. రియల్ పోల్ రిజల్ట్ వచ్చేటప్పటికి తారుమారైనటువంటి సందర్భాలు కూడా అనేకం చూసాం మనం. ప్రత్యేకించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నుంచి తెలుగు రాష్ట్రాల్లో కూడా మనం చూస్తున్నాం తారుమారైనటువంటి పరిస్థితి. ఈవెన్ హర్యానా రిజల్ట్స్ చూసాం, అలాగే ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ జరిగినప్పుడు కూడా ఎగ్జిట్ పోల్స్ చూసాం. అప్పుడు కూడా రివర్స్ అయినాయి, ఉల్టా అయినాయి ఎగ్జిట్ పోల్స్. కాబట్టి ఎగ్జిట్ పోల్స్ అనేది జస్ట్ ఒక అంచనాలు మాత్రమే. ఈ అంచనాల్లో ఎక్కువగా బీజేపీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి ఎక్కువ సంస్థలు అంచనా వేస్తున్నాయి. బట్ దీన్ని మనం వందకు వంద శాతం బేస్ చేసుకొని బెట్టింగ్లు కట్టడానికి లేదు. ఎందుకంటే ఇప్పటికే బెట్టింగ్లు కట్టే వాళ్ళు ఎక్కువ అయ్యారు. బీజేపీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఎక్కువ మంది బెట్ కట్టారు. కాబట్టి ఈ ఎగ్జిట్ పోల్స్ నమ్ముకొని బెట్టింగ్లు కడితే కనుక ఖచ్చితంగా నష్టపోవడం ఖాయం. రే వాస్తవ రిజల్ట్కి ఎగ్జిట్ పోల్స్కి ఎప్పుడో వెరీ రేర్ కేసులోనే ఎగ్జాక్ట్గా ఉంటున్నాయి. బట్ పబ్లిక్ మూడ్ని మాత్రం అంచనా వేయచ్చు ఎగ్జిట్ పోల్స్ ద్వారా. దాదాపుగా డిజాస్టర్ వన్ సైడ్ గేమ్ ఉంటుందని చెప్పి ఏ సర్వే సంస్థ కూడా చెప్పట్లా. ఒక్క పీపుల్స్ పల్స్ మాత్రమే చెబుతుంది వన్ సైడ్ గేమ్ ఉంటుందని. అది తప్ప ఏది బీజేపీ వైపు. K K survey one side game AAP వైపు ఉంటుందని చెప్తుంది. ఈ రెండు తప్ప ఏ సర్వే సంస్థ కూడా వన్ సైడ్ గేమ్ ఉంటుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేయట్లేదు. కాబట్టి ఢిల్లీ exit polls BJP అధికారంలోకి వస్తుందని ఎక్కువ సంస్థలు అంచనా వేస్తున్నటువంటి క్రమంలో మీ అబ్జర్వేషన్ ఏంటి? అక్కడ కింగ్ ఖచ్చితంగా బీజేపీ అవుతుందా, లేదంటే కింగ్ మేకర్ కాంగ్రెస్ అయ్యే అవకాశం ఉందా, లేదంటే నాలుగోసారి ఆప్ తిరుగులేనటువంటి విధంగా అధికారంలోకి వస్తుందా? మీ అబ్జర్వేషన్ ఏంటి అనేది ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you very much.